రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. కిలో వైట్ బీన్స్ 10 నుండి 17 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 15 రూపాయలతో నుండి 26, 27 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 5 రూపాయలతో నుండి 12 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 15 రూపాయలతో నుండి 25 రూపాయలు, ముళ్ళ కాకర, పెద్ద కాకర కిలో 15 రూపాయలతో నుండి 20 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక పన్నీర్ కాకరకాయ కిలో 20 రూపాయలతో నుండి 30 రూపాయలు, క్యారెట్ బెస్ట్ ఉంటే 35 రూపాయలు. ఇక సెకండ్ క్వాలిటీలంతా 18 రూపాయల నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముల్లంగి కిలో 15 రూపాయలతో నుండి 20 రూపాయలు, బెండకాయ కిలో 15 రూపాయలు, వరి వంకాయ కిలో 15 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 20 రూపాయల నుండి 22 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 15 రూపాయలు, సొరకాయ కిలో 13 రూపాయలు, బీరకాయ కిలో 20 రూపాయలు, అలసంద కిలో 25 నుండి 32 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 35 రూపాయలతో నుండి 42 రూపాయలు, 35 కేజీల క్యాబేజ్ బస్తా 90 రూపాయలు. ఒక 21 పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి 150 రూపాయలతో ఉండి 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A1 grade tomato 100 రూపాయలతో ఉండి 200 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A1 grade sweet corn వచ్చేసి 8 రూపాయల నుండి 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. ఇక ఆక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక: రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా క్వాలిటీ మరియు గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే 1 రూపాయి నుండి 5 రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. దయచేసి అందరూ కూడా గ్రేడింగ్ పద్ధతిని పాటించండి.